శరీర బలహీనతలు ఉండి అని ఇంటికాడ కూర్చుంటే తగ్గిద్దా? వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వాడికి డబ్బులు నువ్వు ఖర్చు పెట్టడం తప్పితే ఏమి లేదు. ఖర్చు లేకుండా దేవుడు బాగు చేస్తానన్నాడు. ఓపీ రాపిచ్చే పని లేదు, వైద్యులు చుట్టూ తిరిగే పని లేదు. ఒక్కసారి విశ్వాసముతో దేవుని దగ్గరకు నువ్వు వస్తే దేవుడే తన ప్రశస్తమైన హస్తమును చాపి నిన్ను బాగు చేస్తాడు. హల్లెలూయా. దేవుని యొద్దకు రండి, అప్పుడు మీరు బాగవుతారు. అది మొదటి మాట, అంతే కదా? చెప్పండి, మొదటి మాట ఏంటి అమ్మా? చెప్పమ్మా. దేవుడు మనం బాగు చేయాలంటే ఏం చేయాలా? చెప్పండి, ఏం చేయాలి? దేవుని దగ్గరికి ఉంది కదా అక్కడ, యెహోవా యొద్దకు రండి, అప్పుడు ఆయన ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు, ఇంకా నీ జీవితాన్ని మెరుగుపరుస్తాడు, నూతనంగా మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది మొదటి మాట. రెండో మాట నిర్గమకాండంలో దయచేసి పదిహేనవ అధ్యాయము రెండో మాట.